తిరుమలలో శ్రీవారి దర్శనమనంతరం భక్తులతో రాష్ట్రపతి Draupadi Murmu ముచ్చటించారు. దగ్గరకొచ్చిన చిన్నపిల్లలకు చాక్లెట్స్ పంచారు. పద్మావతి వసతి గృహానికి వెళ్తుండగా ఒక్కసారిగా కాన్వాయ్ ఆపి రాష్ట్రపతి భక్తుల దగ్గరకు వెళ్లారు. తిరుమలలో రాష్ట్రపతి Draupadi Murmu దర్శనానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
రైట్ సింధు, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భారత రాష్ట్రపతి Draupadi Murmu కాసేపటి కిందట పద్మావతి అతిథి గృహానికి బయలుదేరిన సమయంలో రాంబగీచా బస్టాండ్ వద్ద ఉన్నటువంటి భక్తులు ఒకసారిగా ఆమె వాహనాన్ని చూసి అభివాదం చేస్తూ టాటాలు చెప్పడంతో ఒకసారిగా వాహనాన్ని ఆపి వెంటనే భక్తుల వద్దకి రాష్ట్రపతి అయితే వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. అంటే గతంలో ఎప్పుడు ఏ విఐపి కానీ భక్తుల వద్దకి వెళ్ళని పరిస్థితి, కానీ ఈసారి ఈ రాష్ట్రపతి Draupadi Murmu మాత్రం భక్తుల వద్దకి నేరుగా వెళ్ళడంతో ఒక్కసారిగా సెక్యూరిటీ అలర్ట్ అయ్యారు. మరోవైపు చూసుకుంటే సెక్యూరిటీ పూర్తి స్థాయిలో ఆ ప్రాంతం చూసినట్లయితే భక్తుల వద్దకి భారీగా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా గతంలో ఎప్పుడు ఏ రాష్ట్రపతి భక్తుల వద్దకి వెళ్ళి చెయ్యి చాచి వాళ్ళని అంటే కరచాలనం చేయడం కావచ్చు, ముఖ్యంగా భక్తులను కలవడం కలిసిన పరిస్థితి లేదు. ఈసారి Draupadi Murmu నేరుగా భక్తుల వద్దకి వెళ్ళడం, మరోవైపు చిన్నపిల్లలకి హలో హలో అంటూ వాళ్ళని కరచాలనం చేస్తూ వాళ్ళకి చాక్లెట్లు అందించడం, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఆశ్చర్యానికి లోనైన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆమె ఒకసారి మరి వాహనం వద్దకు వెళ్ళి మరో మరోసారి భక్తులు పిలవడంతో మళ్ళీ భక్తుల వద్దకు అయితే వచ్చారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి భక్తులు భారీగా ఆమె వద్దకి చేరుకొని ఆమెతో కరచాలనం చేసేందుకు తీవ్రంగా ప్రయత్నించిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ పూర్తిగా ఏదైతే భక్తుల వైపు పూర్తిగా దూసుకొచ్చిన పరిస్థితి అయితే అక్కడ కనపడుతోందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె ఒక్కసారిగా భక్తుల వద్దకి రావడంతో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ భారీగా అక్కడికి చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి, అంటే గతంలో ఎప్పుడు ఇట రాష్ట్రపతిని కలిసింది లేదు, అట్లాంటిదే రాష్ట్రపతి తో చేతులు కలపడం, అటు ముఖ్యంగా ఆమెను కలవడం చాలా సంతోషంగా అనిపిస్తోందని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే తెలుపుతున్న పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో పద్మావతి అతిథి గృహం నుంచి ఆమె తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి అయితే బయలుదేరున్నారు. ఆ నేపథ్యంలో దాని ఇప్పుడు మనం చూసినట్లయితే ఏదైతే మనం చూస్తున్నాం విజువల్స్, ముఖ్యంగా ఏదైతే ఆమె భక్తుల్ని కలవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఆమెకి అభివాదం చేస్తూ ఆ నమస్తే అని చెప్తూ ముఖ్యంగా ఆమెతో కరచాలనం చేసేందుకు భారీగా ఎగబడిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గతంలో చూసుకుంటే వివిఐపి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఎక్కడ భక్తులను అనుమతించరు. ముఖ్యంగా సెక్యూరిటీ రీజన్స్తో కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా బ్లాక్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఏదైతే రామ్ బగీచా ప్రాంతం బస్టాండ్కి సమీపంలో భక్తులు భారీగా అక్కడికి రావడంతో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా వారిని వారించిన పరిస్థితి ఉంది. ఆమె కూడా వాళ్ళని కలిసేందుకు సిద్ధం అవడంతో సెక్యూరిటీ పూర్తిగా ఆమెను సెక్యూరిటీ వలయంలో భక్తుల్ని కలిసేందుకు అవకాశం ఇచ్చారు. ఆమె వాళ్ళు కలవడం ఒక ఆనందం అనిపిస్తోందని చెప్పేసి ఇప్పటికే భక్తులు తెలుపుతున్న పరిస్థితి అవుతుంది. మరి కాసేపట్లో ఏదైతే తిరుమల నుంచి ఆమె అయితే బయలుదేరున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం భూ వరాహస్వామి వారిని దర్శించుకున్న అనంతరం శ్రీవారి ఆలయం ముందు ఇస్తికాపులు స్వాగతం పలికారు. ముఖ్యంగా ఆలయ అర్చకులు, ఇటు టీటీడీ చైర్మన్, మరోవైపు శ్రీవారి ఆలయంలో దగ్గరుండి దర్శనం చేపించారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మరోవైపు ఆ రంగనాయక మండపంలో కూడా ఆ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఆమెకి పట్టు వస్త్రంతో ఏదైతే సత్కరించి ఇప్పటికే తీర్థప్రసాదాలు అందజేసిన పరిస్థితి ఉంది. అంటే ఆమె ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి స్వామివారి అన్నప్రసాదాలు కూడా దగ్గరుండి స్వీకరించారు. ఆ అనంతరం ఏదైతే ఇటు తిరుమల పద్మావతి అతిథి గృహానికి వెళ్లే సమయంలోనే ఇలా భక్తుల్ని కలిసిన పరిస్థితి అయితే కనపడుతోంది. మరి కాసేపటి అంటే కేవలం ఐదు పది నిమిషాల వ్యవధిలోనే ఆ తిరుమల పద్మావతి అతిథి గృహం నుంచి తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి అయితే బయలుదేరున్నారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోనున్నట్లయితే ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా పూర్తిగా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ను కూడా నిలిపివేసిన పరిస్థితి అయితే కనపడుతోంది. సింధు,
ఎస్ సునీల్, అంటే ఇంకా ఎలాంటి ఏర్పాట్లు అక్కడ జరుగుతున్నాయి? అలాగే మీడియాతో ఏమన్నా ముచ్చటించే అవకాశం ఉందా?
అంటే ముఖ్యంగా మీడియా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మీడియా కూడా అడిగేందుకు ప్రయత్నించాం. ఇంకా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. మీడియాతో మాట్లాడే అవకాశం లేదు. ఏదైతే ఆమె బయలుదేరిన నేపథ్యంలో ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఆ ప్రాంతానికి మీడియా కూడా అనుమతి లేకుండా నిలిపేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా సెక్యూరిటీకి సంబంధించి చూసుకున్నట్టయితే పద్మావతి అతిథి గృహం నుంచి వెళ్ళేటువంటి ఆ రూట్లు పూర్తి స్థాయిలో పోలు కేంద్ర బలగాలు ఆధీనంలో తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలో ఆమె రేణిగుంట విమానాశ్రయానికి వెళ్ళేంత వరకు పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాటు చేశారు. ఎక్కడా కానీ ఆమెను కలిసేందుకు ఇంకా అవకాశం లేకుండా పూర్తిగా ఆ రోడ్లంతా బ్లాక్ చేసిన పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో ఏదైతే ఆ తిరుమల పద్మావతి అతిథి గృహం నుంచి రేణిగుంట విమానాశ్రయానికి బయలుదేరున్నారని చెప్పేసి ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. Sindhu.
Right, thank you Sunil.